Praise the Lord. దేవుని మహిమ కలుగుగాకండి. అందరు బాగున్నారా? ప్రతిరోజు మీరు వాగ్దాన్ని షేర్ చేస్తున్నందుకు, ఇతరులకి పంచుతున్నందుకు మీకు అందరికీ నా కృతజ్ఞతలండి. కనీసం ఒక రోజుకి పది మందికైనా షేర్ చేయండి. ఈరోజు వాగ్దానము సామెతలు ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనము. పక్షపాతం చూపుట మంచిది కాదండి. ప్రియులారా, ఈ రోజుల్లో పక్షపాతం ఎక్కడ చూసినా కనబడుతున్నది. కుటుంబాల్లో సహజంగా అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య తగాదాలు రావడానికి, మనస్పర్ధలు రావడానికి తల్లిదండ్రులు చూపిస్తున్న పక్షపాతం. ఓ తల్లి వినండి, ఓ తండ్రి ఈ మాట వినండి. నీకు ఒకవేళ పిల్లలు ముగ్గురు కావచ్చు, నలుగురు కావచ్చు ఉండొచ్చు, ఉన్న ఉన్నట్లయితే ఒకవేళ వాళ్ళకి ఆస్తి పంపకాలు మీరు పంచుతున్నప్పుడు పక్షపాతం చూపించకండి, అందరికీ సమానంగా చేయండి. ఒకవేళ గుడ్డివాడుగానో కుంటివాడుగానో ఉంటే, అంగవైకల్యంతో ఉంటే అలాంటి వాడికి కొంచెం ఎక్కువ అంటే పర్వాలేదు. అలాగనే సంఘాల్లో దైవ సేవకులుగా మేము కూడా ఏ విశ్వాస పట్ల పక్షపాతి చూపదు. కానుకలు ఎక్కువ ఇచ్చిన వారికి ఒకలాగా, పేదవారిని ఒకలాగా చూడకూడదండి. సంఘములో అందరూ సమానంగా ఉండాలి. కనుక అందరి పట్ల ఒకే న్యాయం జరిగించాలి, అందరికీ ఒకేలాగా పరిచయం చేయాలి. ఈ రోజుల్లో అనేక స్థలాల్లో పక్షపాతం కనబడుతున్నదని కనుక పక్షపాతం చూపించడం మంచిది కాదు. ఒకవేళ మీరు పక్షపాతం చూపిస్తున్నారా, ఉన్న వాళ్ళకి ఒక గౌరవం, లేని వారిని ఒకలాగా చూస్తున్నారా, దేని వల్ల అది మంచిది కాదండి. అందరినీ ఒకలాగా ప్రేమించండి, అందరికీ యేసయ్య ప్రేమను పంచండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థించేద్దాం. తండ్రి, ఉదయకాల నా ప్రభా, ఎంతమంది అయితే నా ప్రభా ఈ వాగ్దానం వింటున్నారో వారి జీవితాల్లో మనోవేదనతో, నాకు ఒంటరి జీవితంలో నాకు ఎవరు తోడులని బాధపడుతున్నారు, ఇప్పుడే యేసు నామములో వారికి అయా మీరు తోడున్నాను, నీ కృప తోడును కానీ ప్రార్థిస్తున్నాను తండ్రి. ముఖ్యంగా నా ప్రభా, ఎంతోమంది రోడ్డు మీద యాక్సిడెంట్లో నా ప్రభా అయా కాలు చేతులు విరిక్కుపోయిన ప్రభా హాస్పిటల్ ఉన్నారు, వాళ్ళు బాగుచ్చండి. రోడ్డు మీద యాక్సిడెంట్లు జరగకుండా, ట్రైన్లో యాక్సిడెంట్లు జరగకుండా కాపాడు నాయన. అదిగో కువైట్, మస్కట్, దుబాయ్లో ఉన్న తెలుగు ప్రజలందరినీ కూడా నీ కృపలో భద్రపరచండి. అక్కడ ఎవరు బాధపడుతున్న వారికి సహాయం చేయండి. మా భారతదేశం రక్షించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.